అందరికీ నమస్కారం, welcome to our channel. అక్రమ కట్టడాల కూల్చివేతలో హైడ్రా దూకుడు పెంచిందనే చెప్పుకోవాలి. ఈ రోజున తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సోదరుడు తిరుపతి రెడ్డి గారి అక్రమ నిర్మాణానికి సంబంధించి కూడా నోటీసులు ఇవ్వడం జారీ నోటీసులు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి అసలు పూర్తి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, నిన్న ఈ రోజున హైడ్రా ఏదైతే గడిచిన కొద్ది రోజులుగా హైదరాబాద్లో అక్రమ నిర్మాణాల కూల్చివేతకు సంబంధించి చాలా దూకుడుగా చర్యలు తీసుకుంటున్న హైడ్రా సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సోదరుడు తిరుపతి రెడ్డి గారికి సంబంధించి ఏదైతే తెలంగాణలో రాయదుర్గం కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి ఆయన స్థలానికి సంబంధించి నోటీసులు జారీ చేయడం జరిగింది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
మీరు మంచిగానే తీసుకోండి. ఇప్పుడు ఎవరు నాగార్జున గారిది కూల్చినప్పుడు ఎన్ కన్వెన్షను అందరూ అన్నారు కదా, నాగార్జున గారిది ఒకటే చేస్తారా మిగతా వాళ్ళు చెయ్యరా అని. కానీ నాగార్జున గారిది కూల్చినందుకు ఎవరు బాధపడలేదు. మీరు చూసారంటే ప్రజలు కూడా రెస్పాండ్ అయ్యారు, సంతోషించారు, మంచి పని చేస్తున్నారు రేవంత్ రెడ్డి అన్నారు. ఇవాళ రెండు వందల నాలుగు కట్ అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటికి నోటీసులు ఇచ్చారు. మీరు చెప్పిన దుర్గం చెరువు గర్భంలో అనాలి మనం, ఆ నడి బొడ్డులో ఉన్న విల్లాస్ ఏవైతే అదే ఆ ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వాటికి ఇవాళ ముఖ్యంగా తిరుపతి రెడ్డి అన్న ఆయన ఎవరైతే ఉన్నారో, ఎవరు రేవంత్ రెడ్డి బ్రదర్, ఆయనకి నోటీస్ ఇచ్చారు.
అవును.
ఇస్తే దాని మీద తిరుపతి రెడ్డి అన్న ఆయన, నేను పదిహేను ఏళ్ల క్రితం కొన్నప్పుడు ఇది ఈ రకంగా అని మాకు తెలియదు, కాబట్టి ఇప్పుడు నాకేం బాధ లేదు, మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా అన్నాడు ఆయన అన్నాడు ఆయన.
ఓకే.
కాబట్టి రేవంత్ రెడ్డి సొంత బ్రదర్ని కూడా ఉపేక్షించలేదు అనేది మనకు అర్థమవుతుంది కదా, నెంబర్ వన్.
అవును
నెంబర్ టూ, మీరు తీసుకుంటే కనుకైతే ఇవాళ దీని మీద చూసుకుంటే ఇప్పుడు ఎవరికైనా కూడా నోటీసులు వెళ్తాయి. అది ఎవరిదని కాదు. ఇప్పుడు వంద చెరువులు పైగా కబ్జాలు అయ్యాయి. శాటిలైట్ దీని ఆధారంగా యాభై ఆరు గుర్తించారు వాళ్ళు. కాబట్టి ఇవాళ తిరుపతి రెడ్డి ఉన్నాడు కాబట్టి అని వదిలేయకుండా, తిరుపతి రెడ్డే కాదు ఇంకా ఐఏఎస్లు ఐఆర్ఎస్లు ఎంతోమంది కట్టుకున్నారు అక్కడ, అంటే రిటైర్ అయిన వాళ్ళందరూ.
ఓకే.
అదేవిధంగా సినిమా వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, అంటే సెలబ్రిటీస్ చాలామంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మనం ఈ హైడ్రా అనేది ముఖ్యంగా ఇప్పుడు ఈ పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ కట్టడాలు ఒకవేళ అక్రమం అయితే ఆయన ఏమన్నారంటే వాటి జోలికి ఇప్పుడు వెళ్ళరు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు వెళ్లకుండా వాళ్ళని ఏం చేయాలి, వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వాలా లేదు వాళ్ళకి వేరే చోట చూపించాలా అనే దాని మీద దృష్టి పెట్టాక అప్పుడు ఆ కట్టడాలు కూల్చేస్తారు.
ఓకే.
అది కూడా వాళ్ళ క్లారిటీ
దానికి సంబంధించి ఏదో ఒక పరిష్కారం చూపించి కానీ కొంచెం
వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు పాపం కష్టార్జితాలతో కట్టుకునేవి ఇవంటే వీళ్ళు వేరు కదా, పెద్దవాళ్ళు వేరు, మామూలు మధ్యతరగతి వాళ్ళు వేరు, సామాన్య ప్రజలు వేరు.
అవును అవును
కాబట్టి ఆ రకంగా నిర్ణయం తీసుకోవటం అనేది బాగుంది. అదేవిధంగా ఓవైసీ వాళ్ళది ఏదైతే ఉందో ఫాతిమా కాలేజీ, అది ఇప్పుడు వెంటనే బహుశా కూల్చకపోవచ్చు. ఎందుకంటే దాని మీద కూడా ఇప్పుడు అకాడమిక్ ఇయర్ పాడైపోతుంది కాబట్టి అది చూసుకున్నాక దాని మీద చర్యలు తీసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు అసలు వాళ్ళు కట్టేటప్పుడే వాళ్ళు ఆలోచించుకోవాలి కదా, ఇది కొనేటప్పుడే ఆలోచించుకోవాలి, ఇది అసలు మంచిదా చెడ్డదా, లేకపోతే కొనచ్చా కొనకూడదా, ఇంతకుముందు ఏముంది ఇక్కడ, చెరువు ఉందా లేకపోతే కుంట ఉందా చూసుకోవాలి కదండి.
ఓకే.
వాళ్ళు అమ్మారని మనం కొనేసుకుంటే అవి ఇలా దిగిపోతాయి కూడా కొన్ని ఇళ్ళు, మనం చూసాం అట్లా కొన్ని కట్టడాలు.
ఓకే. అవును.
కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డిని అందరూ అడగచ్చు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని. కానీ రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో ఇది చాలా హర్షించదగ్గ అంశం. ఎవరైనా సరే దీన్ని ప్రతి రాష్ట్రంలోనూ అమలు చేస్తే బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు ఆంధ్రాలో ఆల్రెడీ వైజాగ్లో హైడ్రా అమలు చేస్తారనే వార్తలు వచ్చాయి, దాని మీద గంటా శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడటం జరిగింది.
ఓకే.
అదేవిధంగా అన్ని జిల్లాల్లో ఆ పని చేయండి అని అక్కడ ప్రజలు కూడా అడుగుతున్నారు. మీరు చూసారంటే విన్నపాలు వస్తున్నాయి ఇక్కడ కూడా, మీరు చేస్తున్నది మంచిది, ఇగో మా జిల్లాలో ఫలానా చోట చేయించండి, ఫలానా చోట ఆక్యుపై చేశారు, ఫలానా చోట చెరువు లేదు ఇప్పుడు మాకు, కాబట్టి ఆ చెరువు చోట ఇలా అక్రమ కట్టడాలు ఉన్నాయి అని ప్రజలు ముందుకు వస్తున్నారు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇప్పుడు ఈ హైడ్రా ఎవరైతే అమలు చేస్తున్నారు రంగనాథ్ గారు, వీళ్ళు ఒక యాప్ ఏదైనా పెట్టి ఇగో మీ విన్నపాలన్నీ ఇందులో పెట్టండి అంటే బోల్డ్ మంది పెడతారు.
అవును.
ఇది ఒక రోజులో అవ్వదండి, ఈ ఐదేళ్ళు చేసినా కూడా తరగదేమో.
ఇప్పటికే అర్జీలు కోకొల్లలుగా వస్తున్నాయని చెప్పి చెబుతున్నారు రంగనాథ్ గారు ప్రెస్ మీట్ పెట్టేసి. అవును.
వస్తాయి ఒకటి, రెండు ఆ అర్జీలే కాదండి, ఇప్పుడు ఇది అంతం కాదు ఇది ఆరంభం అని దీనికి ఒక ఎండ్ ఉండదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు చర్యలు అనేవి రేవంత్ రెడ్డి ఇవాళ చెప్పారు, మీకు గుర్తుంది, మనం ఆల్రెడీ మాట్లాడేసిన అంశం ఏంటంటే ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు ఎవరు అనుమతులు ఇచ్చారు, ఎవరు ఎంత డబ్బు తీసుకున్నారు, అసలు ఎట్లా రెవెన్యూ కావచ్చు, తర్వాత దీన్ని ఏమంటారు పొల్యూషన్ కంట్రోల్ కావచ్చు, రిజిస్ట్రేషన్ శాఖ కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, ఇవిలా మొత్తం దానికి సంబంధించిన అన్ని శాఖల్లో ఎవరైతే అధికారులు ఉన్నారో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళని కూడా విచారించాలి.
ఓకే. ఓకే.
తర్వాత ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇంకో మాట అన్నారు, ఎవరూ కూడా దీనికి సంబంధించి అంటే ఇప్పుడు ఈ అక్రమ కట్టడాల కూల్చివేతలో డబ్బులు తీసుకోకండి, తీసుకోవడానికి వీల్లేదు, అంటే మాది ఆపేసేయండి అని బ్రైబ్ ఇస్తారు కదా, అట్లా తీసుకోవటానికి వీల్లేదు, నేను దాని మీద దృష్టి పెడతానన్నాడు.
అవును.
అంటే నేను అనేది అదే, మనం ముందే ఆలోచించేయాలి, వీళ్ళు ఇవి చేయొచ్చు, ఇవి చేయొచ్చు, ఈ రకంగా వీళ్ళు కూల్చకపోవచ్చు అనేది అధికారులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, దాని మీద దృష్టి పెట్టాలి.
అవునండి. ఓకే.
ఇవాళ పెట్టారు అది.
మీకు తెలంగాణ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇంకొకటి ఇప్పుడు దీని మీద ఏం జరగచ్చు అంటే, మీకు ఎవరైతే బాధితులు ఉంటారో పెద్దవాళ్ళు, వీళ్ళందరూ కూడా ప్రతిపక్షంతో కుమ్మక్కయ్యి ప్రతిపక్షంతో ఒక సమావేశం పెట్టుకుని దీన్ని ఒక ఉద్యమంలా కూడా చేయొచ్చు.
ఓకే ఓకే ఓకే
మీకు అది కూడా జరగచ్చు, మనకు తెలియదు. సో లేదు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉండొచ్చు, వాళ్ళు ఇంకో రకంగా దాన్ని డీల్ చేయాలని చూడొచ్చు. దీని మీద కూడా వాళ్ళ ప్రభుత్వం దృష్టి పెట్టాలి.
ఓకే. కొంతమంది దీన్ని రాజకీయ లబ్ధి కోసం కూడా వాడుకునేటువంటి వ్యక్తులు ఈరోజు మొదలైపోయారు.
అదే చెప్తున్నా, అది ప్రతిపక్షానికి ఏదో ప్లస్ పాయింట్ అనుకుంటే రేపొద్దున వాళ్ళకి బూమెరాంగ్ అవుతుంది.
ఓకే ఓకే
ప్రతిపక్షానికి మనం చెప్తున్నాం, ఎందుకంటే నెక్స్ట్ ఎన్నికల్లో వాళ్ళు అసలు రావడానికి అవకాశం ఉండదు.
అవును
ఇప్పుడు మంచి పని చేసేటప్పుడు దాన్ని అడ్డుకుంటే అడ్డుకున్న వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా ప్రజలు ఊరుకోరు కదా.
అవును
కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు బీఆర్ఎస్ కానీ ఎవరైనా సపోర్ట్ చేశారనుకోండి, అది వాళ్ళకి నష్టం అవుతుంది ఫ్యూచర్లో.
ఓకే ఓకే
సో ఇది ఇది ప్రతి ఒక్కళ్ళు, ఇవాళ బీజేపీ కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, ఓవైసీ ఆల్రెడీ దీనికి నెగిటివ్గా ఉన్నారు, బీజేపీ మాత్రం దీన్ని స్వాగతిస్తోంది.
ఓకే
సో దీన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్ళాలి. బీజేపీ కూడా కాంగ్రెస్ వెన్నంటుండి మంచి విషయాలు అన్నప్పుడు మీరు విభేదాలు పక్కకు పెట్టి మీ సిద్ధాంతాలతో సంబంధం లేకుండా ఏ పార్టీ అయినా ఏ పార్టీతోనైనా ప్రజల కోసం కలిసికట్టుగా కలిసి పనిచేయాలి.
ఓకే ఓకే మేడం, చివరిగా ఒకటి, అది ఏదైతే తెలంగాణలో అమలు చేస్తున్నారో ఈ హైడ్రా, ఇటువంటిది ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రా అనేది ఒకటి వస్తే దాదాపుగా గతంలో మనం చూసాం వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు అక్రమ కట్టడాలు అయితే ఇంకా చెప్పే పని లేదు. ఇప్పటికి ప్రజలు కూడా అమరావతిలో ఇక్కడ ఇలాంటిది ఒకటి వస్తే బాగుంటుందని ఆలోచనలు వస్తున్నాయి. ఒకవేళ వస్తే ఎలా ఉండొచ్చు అంటారు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు?
ఏముండదు, బాగుంటుంది. ఇప్పుడు ప్రజలు అక్కడ కూడా స్వాగతిస్తారు. ఏమంటే నెగిటివ్ ఎక్కడైనా ఉంటుంది, కానీ నెగిటివ్ తక్కువ ఉంటుంది.
ఓకే
ఇప్పుడు పెద్దవాళ్ళు వ్యతిరేకించవచ్చు కానీ సామాన్య ప్రజలు వ్యతిరేకించరు. వాళ్ళకి ఇంకా మంచిది కదా, వాళ్ళ స్థలాలు కబ్జాలు అయి ఉండొచ్చు, దాంట్లో ఎవరైనా కట్టేసి ఉండొచ్చు, ఏవైనా జరిగి ఉండొచ్చు.
అవును.
సో ఇది జరగటం వల్ల వాళ్ళు పోగొట్టుకున్న ఆ భూములు కావచ్చు, లేదు ఆ స్థలాలు కావచ్చు, ఆ ఇళ్ళు కావచ్చు, వాళ్ళకి మళ్ళీ వస్తాయి కదా.
ప్రభుత్వ కబ్జా భూములు కావచ్చు, అన్నీ ఒక కొలిక్కి వస్తాయి అంటారు, ఒక కొలిక్కి వచ్చేస్తాయి.
అన్నీ అన్నీ వచ్చేస్తాయి, దేవాలయ భూములు కావచ్చు, చాలా ఉంటాయి కదా.
వైజాగ్లో అయితే చెప్పే పని లేదండి, అక్కడ కొండలను ఆక్రమించేసి కావచ్చు, సముద్ర తీర ప్రాంతాలు కావచ్చు.
చెప్పే పని లేదు మనకి, అదే కదా. యా యా అందుకని అది తప్పకుండా వాళ్ళు స్వాగతిస్తారండి.
ఓకే
ఏపీ డ్రా అనాలి, ఆంధ్రప్రదేశ్ అలా తీసుకోవాలి కాబట్టి చూద్దాం ఏం పేరు పెడతారో ఏం చేస్తారో.
ఓకే ఓకే
ఇదైనా అందరూ ఆహ్వానించదగ్గ అంశం.
ఓకే ధన్యవాదాలు మేడం. చూశారు కదండి, ఒక చక్కటి విశ్లేషణ ఇవ్వడం జరిగింది. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.